ఇండో అమెరికన్ కందుల సాయి వర్షిత్కు 8 ఏళ్ల జైలు శిక్ష విధించింది అక్కడి న్యాయస్థానం. 2 ఏళ్ల కిందట వైట్ హౌస్ బారికేడ్లను ఒక ట్రక్కుతో ఢీకొట్టిన కేసులో సాయి వర్షిత్కు శిక్ష పడింది. కాగా America అధ్యక్షుడు జో బైడెన్ను హత్య చేయాలన్న ఉద్దేశంతోనే ఈ దురాగతానికి సాయి వర్షిత్ పాల్పడ్డాడని ప్రాసిక్యూషన్ ఆరోపించింది.
తెలుగు సంతతికి చెందిన ఇండో అమెరికన్ కందుల సాయి వర్షిత్కు అక్కడి న్యాయస్థానం 8 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. 2023 మే 22 సాయంత్రం మిస్సోరీలోని సెయింట్ లూయిస్ నుంచి సాయి వర్షిత్ వాషింగ్టన్ డీసీకి చేరుకున్నాడు. వచ్చి రావడంతోనే వ్యక్తిగత పని ఉందంటూ ఒక ట్రక్కును ఆయన అద్దెకు తీసుకున్నాడు. అలా అద్దెకు తీసుకున్న ట్రక్కుతో రాత్రి 9:35 ప్రాంతంలో వైట్ హౌస్ వద్దకు వెళ్లాడు. అక్కడ పాదచారులు నడిచే దారిపై ట్రక్కును ఆపాడు. అకస్మాత్తుగా ట్రక్కు వచ్చి ఆగడంతో అక్కడ నడుస్తున్న పాదచారులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వెంటనే అక్కడి నుండి పరుగులు తీశారు. ఆ తర్వాత వైట్ హౌస్ ఉత్తర భాగం వైపు భద్రత కోసం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ బారియర్స్ను ట్రక్కుతో సాయి వర్షిత్ ఢీకొట్టాడు. అనంతరం ట్రక్కును రివర్స్ చేసి మరోసారి ట్రాఫిక్ బారియర్స్ను ఢీకొట్టాడు. అటపిమ్మట ట్రక్కు నుండి కిందకు దిగాడు. నాజీ జెండాను పట్టుకుని నినాదాలు చేశాడు. దీంతో వైట్ హౌస్ భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమైంది. సాయి వర్షిత్ను భద్రతా బలగాలు అదుపులోకి తీసుకున్నారు.
కాగా America అధ్యక్షుడు జో బైడెన్ను హత్య చేయాలనే లక్ష్యంతోనే ఉద్దేశపూర్వకంగా వైట్ హౌస్పై సాయి వర్షిత్ దాడికి పాల్పడినట్లు ప్రాసిక్యూషన్ ఆరోపించింది. అంతేకాదు, వైట్ హౌస్పై దాడి కోసం 6 నెలలుగా పక్కా ప్లాన్ చేసినట్లు ప్రాసిక్యూషన్ పేర్కొంది. కాగా America లో ప్రజాస్వామ్యాన్ని అంతం చేయాలన్నదే తన దాడి లక్ష్యమని విచారణ సందర్భంగా సాయి వర్షిత్ పేర్కొన్నట్లు సీక్రెట్ సర్వీస్ ఏజెంట్ వర్గాలు తెలియజేశాయి. అంతేకాదు, నాజీల తరహాలో అగ్రరాజ్యంలో నియంతృత్వాన్ని ఏర్పాటు చేయాలని కూడా తాను భావించినట్లు సాయి వర్షిత్ అంగీకరించినట్లు తెలిపింది. అలాగే జర్మన్ నియంత అడల్ఫ్ హిట్లర్కు తాను వీరాభిమానిని అని కూడా విచారణ సందర్భంగా సాయి వర్షిత్ వెల్లడించినట్లు తెలిసింది. ఇదిలా ఉంటే సాయి వర్షిత్ను భద్రతా బలగాలు అదుపులోకి తీసుకున్న తర్వాత ఇద్దరు సైక్రాటిస్టులు ఆయనను పరీక్షించారు. కాగా సాయి వర్షిత్ స్కిజోఫ్రేనియాతో బాధపడుతున్నట్లు ఈ ఇద్దరు సైక్రాటిస్టులు పేర్కొన్నారు. మానసిక సమస్య అయిన స్కిజోఫ్రేనియా కారణంగానే వైట్ హౌస్పై దాడికి సాయి వర్షిత్ పాల్పడినట్లు ఈ ఇద్దరు సైక్రాటిస్టులు వెల్లడించినట్లు తెలిసింది.
ఇవి INDIA & BEYOND ప్రధాన అంశాలు. మరో ఎపిసోడ్లో మరిన్ని వార్తలతో మళ్ళీ కలుసుకుందాం. Stay tune to Swatantra.